హాయ్ అండి, నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. Actually చిన్న మినీ వ్లాగ్ అండి ఇది. ఇది వచ్చేసి మా పాప ఢిల్లీ నుంచి వచ్చి మళ్ళీ ఢిల్లీకి వెళ్తుంది, మా అక్కయ్య కూతురు. సో అప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తే మా అమ్మ వచ్చేసి ఇవన్నీ ప్రిపేర్ చేసి పంపించింది, పాప హాస్టల్కి వెళ్తుంది అనేసి. అవి రవ్వ లడ్లు అండి. ఇదిగోండి మురుకులు. మేము మా రాయలసీమ సైడ్ కారాలు అని కూడా అంటాము. ఇది కారాలు. ఇది ఉసిరికాయ తొక్కు పచ్చడి అండి. ఈ తొక్కు పచ్చడి అనేది నేను ఒకసారి మీకు ప్రిపేర్ చేసి వీడియో అయితే పెడతానండి. మా అమ్మ పెట్టి పంపించింది. ఇది ఉసిరికాయ పచ్చడి ఒకటి మసాలా పెట్టి పంపించిందండి. కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ పోతుంది జర్నీలో అనేసి నన్ను ఆయిల్ వేసుకోమంది పోపు పెట్టుకొని. ఈ ఉసిరికాయలు అనేవి నాటు ఉసిరికాయలు అండి. మా మామయ్య వచ్చేసి కొండకు వెళ్ళి తెంపుకొచ్చారు. మాకు కొండలో ఉసిరికాయలు అనేవి దొరుకుతాయండి. మేము ఎప్పుడూ కొనుక్కొని వచ్చి ఉసిరికాయ పచ్చడి పెట్టము. అలా కొండ నుంచి తెంపుకొచ్చిన వాటితోనే ఉసిరికాయ పచ్చడి కానీ తొక్కు పచ్చడి కానీ, ఇవి తొక్కు పచ్చడి అండి. అలా మేము పెట్టుకుంటాము. పల్లెల్లో ఎక్కువ అలా దొరుకుతాయి కదండి. ఇవైతే అరిసెలు. ఈ అరిసెలు అనేటివి దంచి చేశారండి. యాక్చువల్లీ మిషన్ గ్రైండర్కి వేసిన పొడి కాదు, పల్లెల్లో చేసేటి కదండి. ఇప్పటికీ దంచుతున్నారు రోకలి బండలతో. ఇది వచ్చేసి రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుంది. అన్నీ 2 2 బాక్సెస్ అనేది పంపించింది. ఒకటి పాపకి, ఒకటి నా కోసం అనేసి పంపించిందండి. మా అమ్మ పిండి వంటలు అనేవి బాగానే పంపించింది నాకు. ఇది ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అండి. ఇన్స్టెంట్ టమాటా పచ్చడి కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేయొచ్చు, దొరుకుతుంది ఇన్స్టెంట్ టమాటా పచ్చడి. ఎండ అవసరం లేదు. అలాగే వచ్చేసి మనం పొయ్యి దగ్గరే కూర్చొని అలాగే ఫ్రై చేస్తూ ఉండని అవసరం లేదండి. వన్ డేలోగా అయిపోతుంది. ఇది వన్ డేలోగా అయిపోయినా మినిమం 3 మంత్స్ వస్తుందండి. చెడిపోదు పచ్చడి అనేది. ఎలా చేయాలి ఏంటి అనేది నేను వీడియో చేసి నా ఛానల్లో పెట్టున్నాను. అదొకసారి మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు ఒకసారి సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుందండి. చాలా ఈజీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈ ఇన్స్టెంట్ టమాటా పచ్చడి పెట్టుకోవచ్చు. మినిమం 3 మంత్స్ అనేది నిల్వ ఉంటుంది పచ్చడి. ఇదిగోండి, మనం పోపు పెట్టేటప్పుడు ఒక 5 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే, మగ్గిస్తే టమాటా పచ్చడి అనేది బాగుంటుందండి. ఒకసారి మీకు కనుక కావాలనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. చాలా ఈజీ వేలో టమాటా పచ్చడి నేను ప్రిపేర్ చేశాను. ఇది అనేది మా పాప కోసం నేను పంపిస్తున్నాను. ఢిల్లీకి వెళ్తుంది హాస్టల్కి. సో నార్త్ ఇండియన్స్ కాదు, అక్కడ నార్త్ ఇండియన్ ఫుడ్ కొద్దిగా చప్పచప్పగా ఉంటుంది హాస్టల్ ఫుడ్. సో అందుకనే కర్రీస్కి నాకు పచ్చడి కావాలి పిన్ని అంటే నేను ప్రిపేర్ చేసి పంపిస్తున్నానండి. మా అమ్మ ఉసిరికాయ పచ్చడి పంపించింది, నేను వచ్చేసి టమాటా పచ్చడి పంపిస్తున్నాను. Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye bye.